హలో అండి, నేను మీ Gayathri Sri matre namaha. సాబ్దానా అండి. నేను ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ చొప్పున కడిగి చక్కగా నానబెట్టుకున్నానండి. ఆనియన్, పచ్చిమిర్చి క్రష్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు సింపుల్గా టిఫిన్ చేసుకుందామని అవి ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ప్యాన్ వెలిగించి పెట్టుకున్నాను. తగినంత ఆయిల్ వేసుకుందాము. ఇవి సాబ్దానా పోపుకేయటము అంటారు, సాబ్దానా ఉప్మా అంటారు. ఆయిల్ హీట్ అయ్యిందండి. వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment please. ఇగోండి, పోపులోకి శనగపప్పు, మినపప్పు వేసుకున్నాము. అట్లాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పల్లీలు క్రష్ చేసుకున్నానండి. పల్లీలు కొన్ని నువ్వులు కూడా వేసుకున్నాను. పోపులో మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటాయి అని. ఇవి చిటపట్లాడేదాకా వెయిట్ చేద్దామండి. సాబ్దానా అనేది మనకి ఎనర్జీ ఫుడ్ కదండి. మనకి నీరసం వచ్చినప్పుడు కూడా, మోషన్స్ అయినప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు కూడా జావలాగా చేసుకొని తాగొచ్చు. చాలా ఎనర్జీ ఇచ్చే హెల్తీ ఫుడ్. మనం ఇట్లా ఉప్మాలాగా తీసుకోవటం వల్ల మనం ఒక్క జావలే కాకుండా ఇట్లా సాలిడ్గా ఎక్కువ తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. జావలప్పుడు అంతా వాటరిష్గా తాగుతాం కదా, చిటపట్లాడుతున్నాయి కదండి. ఇప్పుడు ఈ క్రష్ చేసుకున్న ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెమే ఉందండి చెట్టున, అందుకని రెండు రెబ్బలు చిన్న చిన్నవి కోసుకొచ్చాను. అన్నీ పోపుకేసేసామండి. ఇవి ఒక నిమిషం మగ్గితే సరిపోతుందండి. బాగా మరీ రోస్ట్ కావక్కర్లేదండి వీటికి. మనం దీంట్లో ఇది ఉప్మా అన్నాం కదా అని వాటర్ పోయక్కర్లేదండి. ఆల్రెడీ నానబెట్టుకున్న సాబ్దానే కాబట్టి ఇవి ఆవిరికే మగ్గిపోతాయి. తగినంత సాల్ట్ మన టేస్ట్కి ఎంత పడుతుందో అంత వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పోపులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసా కాబట్టి కారం ఏమీ వేసుకోరండి, దీంట్లో సరిపోతుంది. పల్లీల పొడి, పుట్నాల పొడి ఇట్లా వేసుకుంటారండి. బట్ నేనైతే పొడి పొడివే వేసేసా కాబట్టి దీన్ని ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ నిదానంగా మగ్గనిద్దామండి. మూత తీసి ఒకసారి కలిపి చూద్దామండి. చూసారు కదా, ట్రాన్స్పరెంట్ అయింది. ఇది అయిపోయింది అని గుర్తుపట్టడానికి ట్రాన్స్పరెన్సీగా రావాలి. అట్లనే దీంట్లో నేను ములగాకు, కరివేపాకు పొడి వేసుకుంటున్నానండి కొంచెం. మీ అందరికీ నచ్చితే నాకు ఒక లైక్ వేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.